ఇప్పుడు మీరు టీఎస్ఎస్లో ఒక ఎంప్లాయీగా పనిచేసారు కదా ఇంతకుముందు.
అవును, ఎస్.
ఎందుకు నౌకருக்கு ఉద్యోగాన్ని రాజీనామా చేసి బీఆర్ఎస్కి అంకితం కావడానికి కారణం పైసలు ఎక్కువ తక్కువ బాగానే ఇస్తున్నారు బాపు ఏమన్నా?
అసలు ఏమి ఇస్తలేరు బాపు. అంటే బాపు అంటే నేను ఏమంటున్నానంటే
కరెక్ట్ చెప్పు, మాకేమైనా ఇస్తారా డాడీ? మీరు అడగంగానే చెప్పాను ఇస్తావా కానీ చెప్పరా?
నేను అదే నిజం చెప్తున్నా, మీరు ఎక్కడి నుంచైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. తర్వాత వాస్తవానికి మొదటి నుంచి అంటే మేము పాటల ప్రస్థానం కావచ్చు, సాంస్కృతిక ఉద్యమం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అంటేనే కళాకారులు, కళాకారులు అంటేనే బీఆర్ఎస్ పార్టీ. అంటే ఇక్కడ కళాకారులకు అంత రెస్పెక్ట్ ఉంటుంది ఈ పార్టీలో.
ఓన్ చేసుకున్నారు అట్లా.
మిగతా పార్టీలలో కనీసం గేటు కూడా దాటనియరు.
వాస్తవానికి కళాకారులకు ఇంత పేరు వచ్చిందంటే తెలంగాణ వచ్చినాక బీఆర్ఎస్ పార్టీతో.
ఆ బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి అనేక వేదికలు కళాకారులకు అవకాశాలు కల్పించినాయి. అప్పుడు ఒక పాట పాడాలంటేనే ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భాలు. ఒక తెలంగాణ కోసం పాట పాడినందుకే వీరన్న లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిర్రు, బెల్లిలలితక్క లాంటి వాళ్ళను 18 ముక్కలు నరికిర్రు. అట్లాంటి సందర్భం నుంచి తెలంగాణ పాట, తెలంగాణ ఆట, తెలంగాణ మాటనే ఒక ఆయుధంగా చేసుకొని కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక గొప్ప సాంస్కృతిక ఉద్యమం నడిచింది తెలంగాణలో. కాబట్టి ఈ సందర్భంలో వాళ్ళు అమలుగా అన్నటువంటి హామీలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సేమ్ టైం గట్లాంటి వాళ్ళ కోసం మళ్ళీ పోయి వాళ్ళ భజన చేసుకుంటే పాటలు పాడాలంటే మాకు కొంత ఇబ్బంది అనిపించింది. మిగతా వాళ్ళకు అప్పుడున్నటువంటి అవసరాలు కావచ్చు, వాళ్ళ బతుకు తెరువు కావచ్చు, వాళ్ళని తప్పు పట్టట్లేము. కానీ అప్పుడున్న పరిస్థితులలో మాకు పోవడం ఇబ్బంది అనిపించింది. సేమ్ టైం కరీంనగర్ సభకి వెళ్ళినాము, అక్కడ ఇట్లనే పాటలు పాడడం స్టార్ట్ చేసినాము. అప్పటికే సస్పెండ్ చేసిరు. ఇక మాకు కూడా పెద్దగా పోవద్దని ఫిక్స్ అయినాం మేము. ఏదున్నా చివరి వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీతోని కొనసాగాలనే కాన్సెప్ట్ తోటే మేము ఉన్నాము, గట్లే ఉంటున్నాం. ఇక పైసలు ఇస్తున్నారనో లేకపోతే ప్రోగ్రామ్కి ఇంత ఇస్తారనో ఎక్కడ ఏది లేదు.